Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి village to village running road, BT road bit, red soil, 3 ఎకరాల 7 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ummapur village, Vangur mandal, Nagar Kurnool district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మనకు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే కూడా రోడ్ ఫేసింగ్ కూడా దాదాపు మనకు 100 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. చాలా బాగుంది రోడ్ ఫేసింగ్ కూడా. హైదరాబాద్ నుంచి లొకేషన్ డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 125 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ఆమన్గల్ నుంచి 50 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 30 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నాగార్జున సాగర్ హైవే రోడ్ల నుంచి చూసుకుంటే ఇబ్రహీంపట్నం నుంచి 97 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 50 కిలోమీటర్లు, డిండి నుంచి 11 కిలోమీటర్లు, అలాగే మనకు శ్రీశైలం హైవే నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 45 లక్షలు చెప్తున్నారు. టోటల్గా 3 ఎకరాల 7 గుంటలు ఉంది. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, అంటే మీ పేమెంట్ బట్టి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, మీ వల్ల మీకు ఉపయోగం ఉండదు, నాకు ఉపయోగం ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలన్నీ వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching this video friends.